అందరికీ నమస్తే అండి. నా పేరు సూర్య. నాయకుడు, ఒక మంచి నాయకుడికి అధికారం ఇస్తే ఎలా ఉంటుందని ఈ 3-4 రోజుల్లోనే pawan Kalyan గారు చూపించాడు. అతను ఒక దేవుళ్ళగా ఫీల్ అయిపోతూ జనాల్లోకి రాకుండా ఎలక్షన్ టైంలో తప్ప అతనికి జనాలే గుర్తురాని ఒక వ్యక్తి, ఏదో నేను 1000 రూపాయలు ఇస్తున్నాను, సంవత్సరానికి 10,000 ఇస్తున్నాను, మీరు బానిసలు అయితేనండి మీరు చాలు, ఆ తత్వం ఉన్న వ్యక్తికి తేడా ఇప్పుడు తెలుస్తుంది చాలామందికి. ఒక మంచి వ్యక్తికి, నిజంగానే ప్రజలకి మంచి చేయాలనే వ్యక్తికి, ఆ భావం ఉన్న వ్యక్తికి, ఆ భావజాలం ఉన్న వ్యక్తికి అధికారం కల్పిస్తే ఎలా చేయగలడు అనేది చేసి చూపిస్తున్నాడు. నిజంగా చేయాలన్న అసలు ఆ థాట్ ఉండాలి కదా. jagan Reddy అనే వ్యక్తికి అధికారం కావాలంతే, ఆ పదవి వ్యామోహం, ఆ పదవి అధికార మదం, ఆ మదం కావాలి. చుట్టూని అతని దేవుడు, అతని చుట్టూ ఎవరు వెళ్ళకూడదు, అతని కాళ్ళ దగ్గరికి అందరూ రావాలి ఎవరైనా సరే. రాష్ట్రంలో, దేశంలో అలాగే అవ్వదనుకోండి, దేశంలో అయితే అతను వెళ్ళి ఆ కాళ్ళ దగ్గర కూర్చుంటాడు, అది వేరే విషయం. ఆ టైప్ అధికారం మతం కావాలి అతనికి. ఆ టైప్ వ్యక్తికి, ప్రజలకు నిజంగా సర్వీస్ చేయాలనుకున్న వ్యక్తికి ఎంత తేడా ఉందనేది చేస్తున్నాడు, ఆల్రెడీ చూపిస్తున్నాడు. ఈ 5 సంవత్సరాల్లోనే ఇంకా చూపిస్తాడు. నాకు తెలిసి భవిష్యత్తులో వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఒకటి ఉందని కొంతకాలానికి ఇంకొంతకాలానికి ఎవరికి తెలియని కూడా తెలియదు, కాలగర్భంలో కలిసిపోతుంది. ఇది నిజం, రాసి పెట్టుకోండి, ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే అటువంటి మనస్తత్వం ఉన్న వ్యక్తి అతను ఎప్పుడు ఒకేలా ఉంటాడు. ఆ పార్టీలో ఉన్న కొంతమంది పనికి మాలిన వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళు కూడా అలాగే ఉంటారు. ఆ రోజా, కొడాలి నాని, వాడు కానీ వాళ్ళంతే, అంబటి రాంబాబు కానీ, వాళ్ళ బ్రతుకులంతే, వాళ్ళు అలాగే ఉంటారు, అలాగే పుట్టారు, అలాగే పోతారు కూడా. అందుకని ఆ పార్టీ కాలగర్భంలో ఖచ్చితంగా కలిసిపోతుంది. అలాంటి వ్యక్తుల్ని నమ్మరు మనుషులు. మనుషులు కాస్త నిజంగా మానవత్వం ఉన్న మనుషులు, మంచి జరగాలి మన రాష్ట్రానికి, భవిష్యత్ తరాలకు అనుకుని ఆలోచించే వాళ్ళు ఎక్కువ మంది జనమే ఉన్నారని మన ఆల్రెడీ ప్రూవ్ అయింది. నీకు వచ్చిన 40% ఓట్ షేర్ నెక్స్ట్ ఎలక్షన్ ఖచ్చితంగా 10% 15%కి వెళ్ళిపోద్ది, రాసి పెట్టుకోగలుగుతుంది, జరిగేది అదే. pawan Kalyan గారు ఎక్కడికక్కడ ప్రజాదర్బార్లాగా ప్రజలు వస్తే వాళ్ళతో మాట్లాడుతున్నారు, రివ్యూలు చేస్తున్నాడు. నిజంగా సర్వీస్ చేస్తే ఎలా ఉంటుంది అనేది ఖచ్చితంగా ఆయన చూపిస్తాడు. అందుకనే ఇంత పిచ్చితో ఉంటాం మేము. అతని వ్యక్తిత్వం నచ్చి అంత పిచ్చి అంతేగాని ఏదో వేరే పిచ్చిలు ఏం కాదు. నాకేం కుల పిచ్చులు ఈ అయ్యి కొంతమంది అంటూ ఉంటారు. మనిషి మనిషి వ్యక్తిత్వాన్ని బట్టి ప్రేమిస్తారు. నేనైతే అందుకే ప్రేమిస్తున్నా, అతనంటే అందుకే ఇష్టం, అందుకే పిచ్చిగా సపోర్ట్ చేస్తూ ఉంటాను. వేరే వాళ్ళకి అంటే సేమ్ కులం కాబట్టి ఒక్కొక్కడికి ఒక్కోలాగా అనిపిస్తుంది, అంటే వాడు ఇన్సెక్యూర్ ఫీలింగ్ వాడికి ఉండొచ్చు, ఈ రకరకాల కారణాలు. ఇప్పుడు ఒక క్యాస్ట్ అయినంత మాత్రాన ఒక మంచి వ్యక్తికి సపోర్ట్ చేస్తే క్యాస్ట్ ఫీలింగ్ ఉందనుకుంటే అనుకుంటాడు.
దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లా. ఒక పనికి మాలిన ఆలోచన విధానమే లేని ఒక పనికి మాలిన ఏదో మాట్లాడేదానికి నేను అంత ఇంపార్టెన్స్ ఇవ్వను. నిజంగా రాష్ట్రానికి, రాష్ట్రం మంచి కోసం, భవిష్యత్ తరాల మంచి కోసం ఆలోచించేవాడు ఎవడైనా కూడా కాస్త ఆలోచించి మాట్లాడతాడు. లేనివాడు ఎలా మాట్లాడతాడంటే సేమ్ క్యాస్ట్ కదా, నీ కులం పిచ్చి ఎక్కువ, ఈ టైప్లో మాట్లాడుతూ ఉంటాడు. అటువంటి వాడి మాటకి విలువిచ్చామనుకోండి, రాష్ట్రం అక్కడే ఆగిపోతుంది. అలాంటి వాళ్ళ మాటలకి విలువ ఇవ్వకండి. ఎవరైనా సరే కాస్త మంచిగా ఆలోచించే వాళ్ళు, ఎవరైనా నిజంగా మంచి చేయాలనుకున్న వాళ్ళు, సేమ్ కాస్ట్ అయినంత మాత్రాన ఒక మంచి వ్యక్తికి సపోర్ట్ చేయకూడదు, నా కులవాడు కాబట్టి అతనికి సపోర్ట్ చేస్తే వేరే వాళ్ళు ఏదో అనేస్తారు అనే ఆ ఫీలింగ్ వదిలేస్తే నిజంగా రాష్ట్రం మంచి జరుగుతుంది. ఎందుకంటే వ్యక్తిత్వం చూస్తారు తప్ప కులాన్ని చూసి ఆ కులం నా కులం వాడు కాబట్టి ఎవరైనా పర్వాలేదు, ఎటువంటి అవినీతి పరుడైనా పర్వాలేదు, ఆ టైపు ఆ భావజాలం నాకు లేదు. అంత దరిద్ర భావజాలంలో నేను లేను. pawan Kalyan కంటే మంచి వ్యక్తి ఎవరైనా వస్తే ఖచ్చితంగా వాళ్ళకే సపోర్ట్ చేస్తాను. ఇది చాలామంది నమ్మరు, వాళ్ళకి నమ్మకం కలగదు. అటువంటి వాడికి నేను నమ్మకం కలిగించలేను, నా టైం వేస్ట్ నేను చేసుకోను. నేనేంటనేది నాకు తెలిస్తే చాలు. ఓకే, ఇది ఎందుకు మళ్ళీ వేరే టాపిక్ వెళ్ళిపోతుంది. కాబట్టి నిజంగా ఇలాంటి నాయకులకి జీవితాంతం నేను సపోర్ట్ చేస్తూనే ఉంటాను. నా ఉన్నంతకాలం సపోర్ట్ చేస్తాను, నాకు ఓపిక ఉన్నంతకాలం సపోర్ట్ చేస్తాను, నా ఊపిరి ఉన్నంతకాలం ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాను. pawan Kalyan అనే వ్యక్తి రాజకీయాల్లో ఉండాలి. నిజం ఖచ్చితంగా ఒక మంచి పొజిషన్లోకి తీసుకెళ్తాడు. దేశానికి గర్వకారణం చేసే ఆ స్థాయికి ఖచ్చితంగా ఆయన తీసుకెళ్తాడు, తీసుకెళ్ళి చూపిస్తాడు. నిజంగానే సీఎం స్థాయికి తీసుకెళ్తే ఇంకా చేస్తాడు. కాబట్టి నేను నా ఊపిరి ఉన్నంతకాలం ఈయనకి తప్ప వేరే వాళ్ళకి ఆ ఆలోచన అనేది నేను చేయను. ఎవరేమనుకున్నా, నా కులాన్ని అంటగట్టినా, ఇంకోటి అంటగట్టినా, ఏమంటగట్టినా కూడా అలాంటి వ్యక్తికి, ఎలాంటి వ్యక్తికి సపోర్ట్ చేస్తున్నాను అనేది నాకు తెలుసు కాబట్టి దాని గురించి నేను పెద్దగా ఆలోచించను. ఓకే అండి, మీరు కూడా ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళంతా కూడా ఎవరో అంటూ ఉంటారు కులం గురించి, దాని గురించి పట్టించుకోకండి. ఇలాంటి నాయకుడు రాష్ట్రానికి చాలా అవసరం అని భావిస్తున్నాం కాబట్టి, అతని వ్యక్తిత్వం ఏంటో తెలుసు కాబట్టి pawan Kalyan గారికి సపోర్ట్ చేయడం మాత్రం ఆపకండి. వాయిస్ వినిపించండి, ఇంకా ఎక్కువ మంది ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ఇలాంటి నాయకుడు ఉండాలా. చాలా కాలం తర్వాత ఇలాంటి వ్యక్తి ఒక వ్యక్తి వచ్చారు రాజకీయాల్లో. ఇలాంటి వ్యక్తిని ఖచ్చితంగా రాజకీయాల్లో ఉంచుకోవాలా. అతని సీఎం స్థాయికి తీసుకెళ్ళడానికి అన్ని రకాల ప్రయత్నాలు అందరూ చేయాలి. ఒక్కరి వల్ల ప్రతి ఒక్కరూ ఎవరి ప్రయత్నం వాళ్ళు ఎంత వీలైతే అంత చేసి ఇలాంటి నాయకుడిని రాష్ట్రంలో ఒక మంచి పొజిషన్లో అలా ఉండేలాగా, అధికారంలో ఉండేలాగా మన రాష్ట్రానికి మంచి జరుగుతుంది. అందుకని ప్రతి ఒక్కరు మన మన స్థాయిలో ఖచ్చితంగా కష్టపడి ఈయన ఇంకా మంచి పొజిషన్కి తీసుకెళ్లేలా ట్రై చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి నాయకుడు అవసరం. jagan Reddy అనే లాంటి నాయకుడు మళ్ళీ రాష్ట్రంలో రాకుండా ఉండాలంటే ఇలాంటి నాయకుడిని ఖచ్చితంగా మంచి పొజిషన్కి తీసుకెళ్లాల్సిందే. ఓకే అండి, thank you.